Praise the Lord. ప్రభుతో ప్రతిదినం అనే యొక్క ఆడియో డివోషన్స్ ద్వారా మిమ్మల్ని కలుసుకున్నటకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రియులారా, ప్రభు కృపను బట్టి బాగున్నారు కదూ?
ఈరోజు అంశము దేవుడిచ్చే ఆశీర్వాదము కోరుకో. లేఖన భాగము ద్వితీయోపదేశకాండం ముప్పయో అధ్యాయము పంతొమ్మిదో వచనం. నేడు ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుట నుంచి భూమి ఆకాశములు మీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను. స్నేహితులారా, దేవుడు ఆదాము హవ్వలను సృజించిన తర్వాత మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించండి అని చెప్పి చక్కటి ఆశీర్వాదాన్ని ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. కన్న బిడ్డలు బాగుండాలంటే తల్లిదండ్రులుగా మనం ఏం కోరుకుంటాం చెప్పండి? వారు బాగుండాలని, వారు ఆశీర్వదించబడాలని కోరుకుంటూ ఉంటాం కదా. అయితే వారిని క్రమపరచడానికి మనం కొన్ని షరతులు కూడా పెడుతూ ఉంటాం. అలాగే మన సృష్టికర్త అయిన దేవుడు కూడా మనం ఆశీర్వదించబడాలని, జీవముతోనే ఉండాలని ఎప్పుడూ కోరుకున్నాడు. అయితే దేవుడు మన ఎదుట జీవమును మరణాన్ని ముందులు పెడుతూ ఉన్నాడు. ప్రసంగి గ్రంథము ఆరో అధ్యాయము రెండో వచనములో దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధిని ఘనతను అనుగ్రహించెను, అతడు ఏమి కోరినను అది అతనికి తక్కువ కాకుండాను, అయినను దానిని అనుభవించుటకు దేవుడు వానికి శక్తి అనుగ్రహింపడు అని లేఖనం సెలవిస్తుంది. ఆశీర్వాదం అనగానే అందరూ సంపద అనుకుంటూ ఉంటారు. మనకున్న వాటిని మనం అనుభవించగలిగే శక్తి ఉంటేనే అది ఆశీర్వాదం అవుతుంది కదా. ఎన్ని ఉన్నా వాటిని అనుభవించలేకపోతే అది ఆశీర్వాదం ఎలా అవుతుంది చెప్పండి? మనుషులు అనారోగ్యంతో ఉన్నప్పుడు ఆరోగ్యం అడుగుతుంటారు, ఆరోగ్యంతో ఉన్నప్పుడు ఐశ్వర్యం అడుగుతారు. దేవుని ఆశీర్వాదం అంటే ఐశ్వర్యము ఘనత మాత్రమే కాదండి, ఆరోగ్యము, సంతోషము, సమాధానం కూడా. ఇవన్నీ జీవమై ఉన్న యేసులోనే మనకు దొరుకుతాయి. అందుకే మనము జీవమును కోరుకుంటే దానితో పాటు ఆశీర్వాదము వస్తుంది. ద్వితీయోపదేశ కాండం ముప్పై అధ్యాయం ఇరవై వచనములో నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనున్నట్లు జీవమును కోరుకొనుడి అని వాక్యం సెలవిస్తుంది. మనల్ని ప్రేమించి మనం సంతోషంగా ఉండాలని కోరుకునే దేవుని మాట వినడం చాలా ఆశీర్వాదకరం. కాబట్టి ఆశీర్వాదాన్ని కోరుకో, దేవుని యొక్క జీవముతో నువ్వు నింపబడతావు. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన దేవ, ఈ లోకములో నీవు జీవ మరణములు మా ఎదుట పెట్టావు. అయితే మేము జీవము కోరుకొని నీ ఆశీర్వాదములో పాలు పంపులు పొందే కృపను మా అందరికి అనుగ్రహించమని అడుగుతూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.